Sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. Sai Gurukulam కార్యక్రమానికి స్వాగతం. నవవిధ భక్తిలో మరొక ప్రధానమైనటువంటి భక్తి మార్గం స్మరణం. మనం నవవిధ భక్తి మార్గాల్లో ఏదైతే శ్రవణం చేస్తామో, దేన్నైతే కీర్తన చేస్తామో, ఈ రెండింటినీ కూడా మనస్సులో స్థిరపరిచేటువంటిది మననం, స్మరణ అనేటువంటిది. అందుకనే కలియుగంలో భగవన్నామ స్మరణకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. baba కూడా ఎప్పుడూ నా నామాన్ని స్మరించండి, భగవన్నామ స్మరణలో ఉండని చెప్పేటువంటి వారు. మనము శ్రవణం ఎంత చేసినా, భగవంతుని యొక్క గుణగిణాలు ఎంత కీర్తించినా సరే వాటిని స్మరణ చేయకపోతే, మరలా మరలా వాటిని ధ్యానించకపోతే వాటి పట్ల మనకు ప్రేమ కలగదు. భగవంతుని పట్ల ప్రేమ కలగాలంటే కూడా స్మరణనే చాలా ప్రధానమైనటువంటిది. ఈ మననం స్మరణం అనేటువంటిది భక్తుడిలో జ్ఞాన వికాసానికి స్మరణ మాత్రమే ప్రధానమైనటువంటి కారణం. మనము దేనినైతే ఎక్కువ స్మరిస్తామో ఆ స్మరించేటువంటి వాటి పట్ల మనకు ప్రేమ పెరుగుతుంది. లౌకికపరమైనటువంటి కోరికలను మనం ఎక్కువగా స్మరిస్తూ ఉంటాం. అప్పుడు ఆ కోరికలపైన మక్కువ కలుగుతుంది. మక్కువ కలగడమే కాదు, దాన్ని ఎలానైనా సరే సాధించాలనేటువంటి తపన కూడా పెరిగిపోతుంది. ఈ తపనంతా కూడా భగవంతుని వైపు మళ్ళిస్తే, నిత్యము కూడా భగవంతుని స్మరణలో ఉంటే భగవంతుని పట్ల ప్రేమ కలుగుతుంది. ఇక మనకు భగవంతుని పట్ల ప్రేమ కలిగిన తర్వాత ఇతరత్ర ఏ వస్తువుల పట్ల కూడా మనకు ప్రేమ అనేటువంటిది కలగదు. ఎందుకంటే భగవంతుని యొక్క స్మరణలో కలిగేటువంటి ప్రేమ, అదేవిధంగా మన యొక్క మనస్సు భగవంతుని నుంచి దూరం కాకుండా చేసేటువంటిది స్మరణ మాత్రమే. baba ఒక అద్భుతమైనటువంటి మాట చెప్తారు. 3వ అధ్యాయం 10వ ఓవిలో శ్యామతో చెప్తారు. శ్యామ, ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ప్రేమతో నా నామాన్ని స్మరించేటువంటి వారి యొక్క సకల కార్యాలు నేను పూర్తి చేస్తాను, అంతేకాదు వారి ప్రేమను పెంచుతాను అని అంటారు. వారి యొక్క స్మరణలో మనం ఉంటే మన యొక్క సకల కార్యాలు వారు నిర్వర్తిస్తారట. ఈరోజు చాలామందికి అనుభవమే, baba యొక్క స్మరణలో ఉంటే ఆ స్మరణలో ఉన్నటువంటి వారికి వారు చేయాల్సినటువంటి కార్యాలన్నీ కూడా చాలా సజావుగా జరిగిపోతూ ఉంటాయి.
ఎందుకనంటే నామస్మరణ ద్వారా మనస్సులో శాంతి, విశ్వాసం వికసిస్తుంది. నేను అనునిత్యము baba నామస్మరణలో ఉంటున్నాను కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేపట్టినా ఖచ్చితంగా అది విజయం వైపే వెళ్తుంది తప్ప నేను అక్కడ పరాభవాన్ని ఎప్పుడూ చవిచూడను అనేటువంటి ఒక ఆత్మస్థైర్యం కలుగుతుంది. ఇంకొకటి ఏమిటంటే, మనం ఏ పని చేస్తున్నా ఎక్కడ ఉన్నా సరే భగవంతుని యొక్క స్మరణలో ఉంటే మనకు ఇతరుల పట్ల ద్వేషభావము కలగదు. అంతేకాదు, మనం చేస్తున్నటువంటి పని పట్ల ప్రేమ కలుగుతుంది. నామాన్ని స్మరించడం ద్వారా మన సకల కార్యాలు నిర్వర్తించడంతో పాటు baba మనలో ప్రేమను హెచ్చింపజేస్తారట. ప్రేమ అది భగవంతుని పైన కావచ్చు, మనం చేసేటువంటి వృత్తి ఉద్యోగ ధర్మం పైన కావచ్చు. baba మనకు ఆయా సమయాల్లో దేనిపైనైతే మన ప్రేమ పెరగాలో, మక్కువ పెరగాలో వాటన్నింటినీ కూడా baba నామస్మరణ ద్వారా హెచ్చింపజేస్తారు. సాధారణంగా నామస్మరణ ద్వారా భగవంతునిపైనే మనకు ప్రేమ కలుగుతుంది. భగవంతునిపైన అమితమైనటువంటి ప్రేమ కలిగిన తర్వాత ఇతరత్ర వేటిపైన కూడా మన ప్రేమ వాటి వైపుకు వెళ్ళదు. స్మరణ మనకు అంత మేలు చేస్తుంది. baba నామస్మరణకు సంబంధించి ఇంకొక మాట చెప్తారు. అనన్య శరణుజొచ్చి విశ్వాసంతో నా భజన, నా ధ్యానం, నా స్మరణ చేసేటువంటి వారిని ఉద్ధరిస్తాను. ఇది నా ప్రతిజ్ఞ. baba ఏ విషయంలో కూడా ప్రతిజ్ఞ చేయలేదు. నామస్మరణ విశ్వాసంతో ఎవరైతే చేస్తారో వారిని తప్పకుండా నేను ఉద్ధరిస్తాను అని చెప్పి baba చేసినటువంటి ప్రతిజ్ఞ అనేక మంది జీవితాల్లో ఇది 100కి 100% సఫలీకృతమైనటువంటిది. ఒక ఆవిడ తన కొడుకు విపరీతమైనటువంటి వ్యసనాలకు లోనవుతాడు. అనేక రకాలుగా చెప్పి చూస్తుంది, ఎప్పుడూ కూడా బిడ్డ తల్లి మాట వినట్లేదు. దాంతో ఆమె ఎంచుకున్నటువంటి మార్గం, baba నేను వాడికి ఎన్ని మాటలు చెప్పినా సరే వాడిలో మార్పు రావట్లేదు, కాబట్టి ఇక నుంచి నా నోట ఏ మాటను నేను పలకను, ఇక నా మనస్సులో నా బిడ్డకు సంబంధించినటువంటి ఆందోళనను నేను చెందను, కేవలం నా మనస్సులో నీ నామస్మరణ మాత్రమే ఉంటుంది. ఆ నామస్మరణ నా బిడ్డకు ఒక మంచి మార్గాన్ని చూపెట్టాలని చెప్పి తల్లి baba ను వేడుకుంటుంది. అలా సంవత్సరం పాటు ఆ తల్లి నిరంతరం baba నామస్మరణలోనే ఉంటుంది. తన యొక్క కుటుంబ బాధ్యతలు నిర్వర్తిస్తూనే అంతరంగంలో ఎప్పుడూ baba నామస్మరణ జరుగుతూనే ఉంది. దాదాపు ఒక సంవత్సర కాలం తర్వాత ఆ బిడ్డలో విపరీతమైనటువంటి మార్పు కనిపిస్తుంది తల్లికి.
తను చేస్తున్నటువంటి తప్పును తెలుసుకుని ఆ వ్యసనాలన్నింటికీ దూరంగా జరిగి మంచి ఉద్యోగంలో చేరి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తులో ఆ బిడ్డ ప్రయాణించారు. దీనికి కారణం ఆ తల్లి చేసినటువంటి స్మరణ. అంటే మనం నామస్మరణ చేస్తే ఇతరులను కూడా baba ఉద్ధరిస్తారు. మనం ఎవరి కోసమైతే స్మరణ చేస్తున్నాము. ఇక్కడ చెప్పారు కదా, నా యందు విశ్వాసంతో నా నామాన్ని ధ్యానిస్తే స్మరిస్తే వారిని ఉద్ధరిస్తానన్నారు కదా, ఇది నా ప్రతిజ్ఞ అన్నారు కదా. 100కి 100% స్మరణ అనేటువంటిది మనకు అనేక విషయాల్లో అది ఉపయోగపడుతుంది. ఇటీవల కాలంలో ఒక sai బంధువు చెప్పినటువంటి అనుభవం. అతనికి వివాహం అయిన తర్వాత 6 సంవత్సరాలకు తన భార్య గర్భవతి అవుతుంది. గర్భవతి అయినటువంటి భార్యను 3 నెలల తర్వాత చెకప్కు తీసుకెళ్తే అన్ని అవయవాలు బాగున్నాయి, కానీ శిశువు యొక్క గుండె శబ్దం మాత్రం వినబడట్లేదు, చాలా తక్కువగా ఉన్నట్టుంది. గుండె నుంచి ఏదైతే మనకు స్కానింగ్లో ధ్వని వినిపించాలో అత్యంత అల్పంగా ఉంది. అది పెరగకపోతే 2-3 నెలల్లో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పి డాక్టర్ చెప్తారు. అప్పుడు ఆ సాయి బంధువు baba ను ఒకటే అడుగుతారు, baba నా బిడ్డ యొక్క హృదయ స్పందన పెరగాలి, ఆ హృదయ స్పందన పెరగడానికి నా హృదయంలో నీ నామాన్ని స్మరిస్తా అని చెప్పి ఒక నెల రోజుల పాటు నిరంతరం baba యొక్క నామాన్ని స్మరించారు. స్మరించిన తర్వాత 40వ రోజు ఒక స్వప్న దర్శనం కలుగుతుంది. తను షిరిడీకి వెళ్ళినట్టు, baba తన భార్యను చూసి నవ్వినట్టు ఇదంతా కూడా స్వప్నంలో కనిపిస్తుంది. వెంటనే వారం రోజులకు షిరిడీ ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకుంటారు. షిరిడీకి వెళ్ళి baba సమాధిని దర్శించుకొని baba కు తన బిడ్డ యొక్క బాధ్యత అప్పగిస్తారు. baba, కడుపులో ఉన్నటువంటి బిడ్డ గుండె కొట్టుకోవాలి, గుండె సాధారణమైనటువంటి స్థితిలోకి రావాలి అని చెప్పి baba ని అడుగుతారు. షిరిడీకి వెళ్ళి వచ్చిన తర్వాత మరొక 15 రోజులకు డాక్టర్ కన్సల్టేషన్కి వెళ్తారు. వెళ్ళినప్పుడు డాక్టర్ ఎంతో ఆనందంగా చెప్తుంది, సాధారణంగా గుండె అత్యంత చిన్నగా కొట్టుకున్నటువంటి పిల్లలు వారు అసలు ఎదగడం అనేటువంటిది కానీ, ఇన్ని రోజులు గర్భంలో ఊపిరితో ఉండడం అనేటువంటిది అసాధ్యమైనటువంటి విషయము. కానీ క్రితం చేసినటువంటి స్కానింగ్లో నాకేమాత్రం కూడా ఆశ లేకుండేది, కానీ ఈ స్కానింగ్లో అత్యంత స్పష్టంగా మీ బిడ్డ యొక్క గుండె శబ్దం వినిపించింది అని చెప్పి చెప్తుంది. అప్పుడు అనుకుంటాడు, నా గుండెలో స్మరణ జరిగితే baba నా బిడ్డ యొక్క గుండె స్థితిని మార్చాడు అని చెప్పి.
ఇది అభూత కల్పనలు కావు. చాలామంది జీవితాల్లో ఇటువంటి 100కి 100% అనుభవించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది ప్రత్యక్షంగా షిరిడీలో ఒక 15 రోజుల క్రితం నేను విన్నటువంటి అద్భుతమైనటువంటి లీల. ఈ విధంగా వారి స్మరణలో ఉండేటువంటి వారిని ఎప్పుడూ కూడా baba ఆనంద స్థితిలో పెడతారు. ఇంకొక అద్భుతమైనటువంటి లీల చెప్తాను. ఇది దాదాపు ఒక 20 సంవత్సరాల క్రితం జరిగినటువంటిది. ఒక అమ్మాయి baba పట్ల అమితమైనటువంటి భక్తితో ఉంటుంది. ఎప్పుడూ కూడా baba నామస్మరణలోనే తను తన్మయత్వం పొందుతూ ఉంటుంది. అమ్మాయి చదువు అయిపోయిన తర్వాత వివాహం చేయడానికి సంబంధాలు చూస్తూ ఉంటారు. మంచి సంబంధం వస్తుంది. మంచి సంబంధం వచ్చింది. అందరూ కూడా తల్లిదండ్రులు ఇటువైపు వాళ్ళు అటువైపు వాళ్ళు అందరూ సంతోషంగా ఉన్నారు. ఈ అమ్మాయి మనస్సులో మాత్రము ఒక చింత నెలకొని ఉంది. ఆ చింత ఏమిటంటే, baba ఎప్పుడూ నీ నామస్మరణ చేస్తూ ఉంటాను కదా, నా వివాహానికి నువ్వు హాజరు కావాలి, నువ్వు ఎలా హాజరవుతావు ఏమిటి, ఎందుకంటే నేను పెళ్లి కూతురుగా హడావుడిలో ఉంటాను, నేను గమనిస్తానో లేదో అని చెప్పి ఎంతో మనసులో బాధ పెట్టుకుంటూ ఉంది. అటు అత్తగారి వైపు వారు తల్లిదండ్రులు చాలా మంచి సంబంధం కుదిరిందని ఇరువైపుల వాళ్ళు ఆనందంగా ఉంటే ఈ అమ్మాయిలో లేనటువంటి ఆందోళన ఉంటుంది. రోజు రోజుకు అది పెరిగిపోతూ ఉంటుంది. అప్పుడు baba స్వప్న దర్శనమిచ్చి చెప్తారు, తల్లి నీ మెడలో వరుడు మాల వేసేటువంటి సమయంలో నీ వెనకాల నేను ఉంటాను, ఆ క్షణాన నువ్వు గమనించకపోయినా నన్ను ఖచ్చితంగా నీకు ఆ అనుభవాన్ని నేను ఇస్తాను అని అంటాడు. అమ్మాయి కొంత తృప్తిపడింది. తృప్తిపడి ఖచ్చితంగా baba వస్తారనేటువంటి నిర్ణయానికి స్థిమితానికి వచ్చింది. వివాహం జరిగింది. జరిగిపోయిన తర్వాత అమ్మాయిలో మరొక చింత మొదలైంది. అరే baba నా మెడలో వరుడు మాల వేసేటువంటి సమయంలో నా వెనకాలే ఉంటా అన్నాడు, మరి ఆ రోజు నేను చూసేటువంటి పరిస్థితి లేదు, మరి baba వచ్చారనేటువంటి అనుభవం నాకు ఎలా కలగాలి అని చెప్పి ఆలోచిస్తున్నటువంటి సమయంలో పెళ్లి ఆల్బమ్ వస్తుంది. పెళ్లి ఆల్బమ్ చూస్తున్నప్పుడు ఎక్కడైతే తన మెడలో వరుడు మాల వేస్తున్నాడో ఆ ఫోటో వెనకాల baba కఫ్నీ ధరించి తలకు రుమాలు కట్టుకున్నటువంటి ఆ పోర్చర్లో ఆ అమ్మాయి వైపు చూస్తూ ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆశ్చర్యం వేసింది తనకు, ఇది కలయా నిజమా అని చెప్పి ఈ ఆశ్చర్యంతో మరొక మారు ఆ ఫోటో ఎవరైతే తీశారో వారి వద్దకు వెళ్ళింది. వెళ్ళి మీ ఈ ఫోటోలో మీరేమైనా బాబాను ఇన్సెట్ చేశారా లేకపోతే ఏమైనా జరిగిందా అని అంటే, లేదమ్మా అలాంటిది ఏమీ జరగలేదు, ఎందుకంటే 20 ఏళ్ల క్రితం ఇటువంటి ఏఐ టెక్నాలజీలు గ్రాఫిక్స్ ఇవేవీ లేనటువంటి రోజులవి, అది కూడా ఒక సాధారణమైనటువంటి చిన్న పట్టణం ఆ అమ్మాయి ఉండేటువంటిది అని. అయితే నేను దీన్ని నమ్మాలంటే మీరు డెవలప్ చేసినటువంటి నెగిటివ్ నేను చూడాలి అని అంటుంది. ఆ అబ్బాయి నెగిటివ్ తెచ్చిస్తే నెగిటివ్ చూడగానే అందులో కూడా అదే రూపంలో baba ఆ అమ్మాయి వెనకాల ఉన్నాడు. అంటే స్మరణ చేసేటువంటి వారి యొక్క ప్రతి చిన్న కోరికను కూడా baba తీరుస్తారు. అమ్మాయికి baba పట్ల ఉన్నటువంటి ప్రేమ కొద్దీ baba స్వయంగా వివాహానికి వచ్చాడు. ఆయనను స్మరించేటువంటి ప్రతి హృదయం కూడా ఇటువంటి అనుభవాన్ని, అనుభూతిని పొందుతుంది. ఆ అమ్మాయి యొక్క ప్రేమకు baba లొంగిపోయాడు. ప్రేమ మాత్రమే కాదు, ఆ అమ్మాయి baba కోసం చేసినటువంటి స్మరణ. వివాహం జరుగుతుంటే సాధారణంగా ఆడపిల్లలకు చక్కటి వస్త్రాలు ధరించాలని, చక్కగా వివాహంలో తను ప్రత్యేకంగా వధువు కాబట్టి కనిపించాలని ఇటువంటి ఆశలుంటాయి, ఇటువంటి తపన ఉంటుంది. కానీ ఆ అమ్మాయికున్నటువంటి తపన ఏమిటి? నా వివాహానికి ఖచ్చితంగా baba హాజరు కావాలి, baba నా ఈ కోరిక నీ వరకు చేరేదాకా నేను స్మరణ చేస్తాను అనంది. నామస్మరణ చేస్తున్నటువంటి సమయంలోనే baba స్వప్న దర్శనం ద్వారా చెప్పాడు. ఇచ్చినటువంటి మాట ప్రకారం baba వివాహానికి హాజరయ్యాడు. అంటే స్మరణలో ఉన్నటువంటి గొప్ప మహత్తు ఇది. అందుకనే హనుమంతుల వారు ఎప్పుడూ కూడా రామనామ స్మరణను చేస్తుండేటువంటి వారు. అందుకనే హనుమంతునికి మించినటువంటి భక్తుడు మరొకరు లేరు రాముడికి అని అంటారు. మనం కూడా సద్గురువు పట్ల ప్రేమను కలిగి ఉన్నటువంటి మనం మనకు మించినటువంటి బిడ్డలేరు baba కు అనేటువంటి స్థితికి వెళ్ళాలంటే స్మరణ అనేటువంటి సాధన చాలా ప్రధానమైనటువంటిది. మనము ఆధ్యాత్మిక మార్గంలో కూడా మన యొక్క పాప ప్రక్షాళన కోసం, మన కర్మలను కాస్త తగ్గించుకోవడం కోసం, వాటిని ఉపశమింపజేసుకోవడం కోసం, నివారణ కోసం అనేక రకాలైనటువంటి ఉపాయాలు చేస్తూ ఉంటాం. కానీ baba శ్రీ sai సచ్చరిత 3వ అధ్యాయంలో చెప్పినటువంటి మాట, దీన్ని మనము జీవిత పర్యంతము గుర్తుపెట్టుకోవాలి. sai sai అనే నామస్మరణ కలియుగంలో సకల దోషాలను నివారింపజేస్తుంది. ఇంతకు మించినటువంటి సాధన ఇంకోటి లేదట. ఈ కలియుగంలో ఒక్క sai sai అనేటువంటి నామస్మరణ సకల దోషాలను నిర్మూలింపజేస్తుంది. అంతేకాదు, మనసులో ఉన్నటువంటి మాలిన్యాలను తొలగించేటువంటిది నామస్మరణ మాత్రమే. నామస్మరణ మనకి ఏం నేర్పిస్తుందంటే, మనము విశ్వసించేటువంటి సద్గురువు భగవంతుడి పట్ల అచంచలమైనటువంటి విశ్వాసాన్ని కలిగిస్తుంది. ఎవరైతే నిత్యము వారి స్మరణలో ఉంటారో వారు ఏ ఆపదలో ఉన్నా సరే baba వారిని రక్షిస్తారు. శ్యామ పాము కాటు తర్వాత ద్వారకామాయికి వస్తే baba దిగిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో పిరికి బ్రాహ్మణుడా, ఎందుకు పైకెక్కుతున్నావని చెప్పి అన్న తర్వాత వారు ఇంటికి వెళ్ళి నిర్వేదంతో నిరాశతో లేరు. baba ఖచ్చితంగా నన్ను రక్షిస్తారు, అందుకు వారి స్మరణే నాకు ఉపాయం అని చెప్పి baba స్మరణను వదలలేదు. శ్యామ ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో sai మహారాజ్ sai మహారాజ్ అనేటువంటి నామాన్ని ఎప్పుడూ కూడా వారు ఉచ్చరిస్తుండేటువంటి వారు. అంత బలంగా శ్యామ తన మనస్సులో నామస్మరణను నింపుకున్నారు. ఎందుకంటే అంతకు మించినటువంటి సాధన శ్యామకు తెలియదు. ఎందుకంటే ఒక సాధారణమైనటువంటి బడిపంతులు ఉపనిషత్తులను చదవలేదు, వేదాంగాలను వారు పరిశీలించలేదు. కానీ తనకు దక్కినటువంటి అదృష్టం చేత ఒక్క నామస్మరణను మాత్రమే వారు పట్టుకోగలిగారు. నామస్మరణ మన సకల అభిష్టాలను అది నెరవేరుస్తుంది. శ్యామ చేసినటువంటి నామస్మరణకు baba అనేక సందర్భాల్లో శ్యామ ఆశించినటువంటివన్నీ కూడా baba అందజేశారు. శ్యామ యొక్క గయాయాత్ర అద్భుతమైనటువంటిది కదా. సాధారణంగా అటువంటి యాత్ర, అటువంటి గౌరవం ఎలా దక్కింది శ్యామకు? అనునిత్యము సద్గురువు యొక్క నామస్మరణ. నామస్మరణలో ఉన్నటువంటి వారికి ఖచ్చితంగా మనం ఆశించినటువంటి వాటిని ఉత్తమమైనటువంటివి సద్గురువు మనకు ప్రాప్తింపజేస్తారు. ఇది స్మరణలో ఉన్నటువంటి గొప్ప మహిమ. అంతేకాదు, ఆపత్కాలంలో వారి స్మరణలో ఉంటే, నానాసాహెబ్ చందోర్కరు హరిశ్చంద్ర పర్వతం ఎక్కుతున్నటువంటి సందర్భంలో విపరీతమైనటువంటి దాహం వేస్తుంది కదా, చుక్క నీళ్ళు ఎక్కడా దొరకవు. ఆ సమయంలో బాబానే ప్రార్థిస్తాడు, baba ఇక నా ప్రాణం పోయేటువంటి పరిస్థితుల్లో ఉన్నాను, ఈ సమయంలో నీ నామస్మరణ తప్ప నేను ఇంకోటి చేయలేను అని చెప్పి ఆ నానాసాహెబ్ అక్కడ baba స్మరణ చేస్తూ కూర్చొని ఉంటే ద్వారకామాయిలో baba నా నానాను నేను చావనిస్తానా, నానాకు నేను నీళ్ళు అందజేయాలని చెప్పి గటా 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 కుండెత్తి నీళ్ళు తాగుతాడు కదా. వెంటనే అక్కడ ఒక అడవి కోయజాతి వాడి రూపంలో ప్రత్యక్షమై, ఎక్కడ ఎందుకు వెతుకుతున్నావు నీళ్లు, నువ్వు కూర్చున్న బండ కిందనే ఉన్నాయి చూడని చెప్పి. స్మరణకు ఉన్నటువంటి మహిమ అలాంటిది. స్మరణం అనేటువంటిది ఎంత గొప్ప సహాయకారో మనకు మైనతాయి లీలలో కూడా కనిపిస్తుంది కదా. ఊది ఉండదు, baba యొక్క స్మరణ మాత్రమే నానాసాహెబ్ చేస్తూ ఉన్నాడు. ఆ స్మరణ హృదయానికి, సద్గురు యొక్క హృదయానికి తాకింది. వెంటనే కావలసినటువంటి ఏర్పాట్లు రామగిరి భూమి ద్వారా ఊదిని పంపించడం, మైనతాయి సుఖప్రసవం కావడం, ఇవన్నీ కూడా జరిగిపోయాయి కదా. ఆ రోజు భక్తులు ఎంచుకున్నటువంటిది స్మరణ. ఆ స్మరణ అనేటువంటిది బాబాకు వారిని ఎంత దగ్గర చేసిందో మనం ప్రతి ఒక్క భక్తుడి జీవితాన్ని చూస్తే తెలుస్తుంది. నామస్మరణ ప్రపంచ వ్యవహారాలపైన మక్కువను చంపేస్తుంది. నిత్యము నా స్మరణలో నా ధ్యానంలో ఉండేటువంటి వారికి విషయ సుఖాలు ఎలా గుర్తుకొస్తాయని అంటారు. ఎస్, నిజంగా baba యొక్క స్మరణలో ఉన్నటువంటి వారికి విషయ సుఖాలపైన మక్కువ తగ్గిపోతుంది.
ఇది అచంచలమైనటువంటి భక్తికి ఒక ప్రతీక అన్నమాట. సాధారణంగా ఎంత గొప్ప భక్తి మనలో ఉన్నప్పటికీ కూడా కొద్దిసేపు స్మరణ చేసిన తర్వాత మన మనస్సు ప్రపంచ విషయ సుఖాల వైపు మల్లుతుంది. ఎవరైతే నామస్మరణలోని మాధుర్యాన్ని అనుభవిస్తారో, సుఖాన్ని అనుభవిస్తారో వారికి లౌకికపరమైనటువంటి విషయ సుఖాలు అసలు ఏమాత్రం కూడా పట్టవు. ముఖ్యంగా baba మార్గంలో ఉన్నటువంటి వారు చేసేటువంటి నామస్మరణల వల్ల వారికి కలిగేటువంటి ప్రయోజనం ఏమిటంటే మనలో అహంకారం పెరగకుండా ఉంటుంది. రెండవది, అందరినీ కూడా సమానంగా చూసేటువంటి దృష్టి మనకు అలవరుతుంది. అందరినీ ప్రేమించేటువంటి గుణం, ఎంత మంచి స్థితికి వెళ్ళినా సరే అది లౌకికంగా మనం నేలను విడవకూడదు, నేల విడిచి సాము చేయకూడదు అనేటువంటి విజ్ఞత నామస్మరణ మనకు ఇటువంటి గొప్ప గుణాలను నేర్పిస్తుంది. బాబాయే చెప్పాడు కదా, నిత్యము నా స్మరణ చేసేటువంటి వారిని నేను ఉద్ధరిస్తాను. ఆ ఉద్ధరణ అనేటువంటిది ఎలా ఉంటుందంటే, baba భక్తులుగా మనం baba కార్యక్రమాల్లో కానీ లేకపోతే ఇతరత్ర ఎక్కడికి వెళ్ళినా సరే, ఎంత గొప్ప స్థితిలో ఉన్నటువంటి వారైనా సరే ఆడంబరాన్ని ప్రదర్శించరు. చాలా వినయంగా విధేయతతో అందరితో ప్రవర్తిస్తూ ఉంటారు. baba పట్ల కూడా అంతే వినయంతో వారు ఉంటారు. baba వద్దకు వచ్చినటువంటి భక్తుల్లో గొప్ప విద్యాధికులు కదా, గొప్ప గొప్ప చదువులు చదివినటువంటి వారు, గొప్ప స్థాయిలో ఉన్నటువంటి వారు. వీరు baba దగ్గరికి వచ్చిన తర్వాత ఉచ్ఛ్వాస నిశ్వాసంలో baba యొక్క స్మరణ వారు నెలకొల్పుకున్న తర్వాత baba ముందు ఒక్క మాట కూడా మాట్లాడకపోయేటువంటి వారు. baba వద్ద వారు కేవలం వినడానికి మాత్రమే ఆసక్తి చూపెట్టేటువంటి వారు. విన్నటువంటి దాన్ని అనేక పర్యాయాలు మనసులో స్మరించుకునేటువంటి సాధన చేసేటువంటి వారు. అంతేకాదు, baba వద్దకు మనం ఎందుకు వచ్చాం, ఏమి ఇక్కడ మనం నేర్చుకోవాలి, ఏమి మనం ఇక్కడి నుంచి పట్టుకెళ్ళాలి. వచ్చినటువంటి ప్రతి భక్తుడు కూడా వారు తీసుకెళ్ళినటువంటి ఆస్తి ఏమిటో తెలుసా? షిరిడీకి సాయిబాబాను చూడాలనేటువంటి తపనతో వచ్చినటువంటి వారు వెళ్ళేటప్పుడు sai అనేటువంటి నామ ఐశ్వర్యాన్ని వారు తీసుకెళ్ళేటువంటి వారు. వారు షిరిడీలో అడుగుపెట్టినటువంటి మొదటి క్షణం నుంచి వారి జీవిత చరమాంకం వరకు కూడా వారి మనస్సు sai sai అనేటువంటి నామం ధ్యానించేటువంటిది. ఈరోజు మనకు కూడా ఏ విషయం మనం మాట్లాడుకున్నా, ఏ సందర్భం వచ్చినా baba భక్తులుగా మనము ఆయన నామాన్నే స్మరిస్తాం, ఆయన నామాన్నే కీర్తిస్తాం. baba అనేటువంటి తోడు లేకపోతే నా జీవితం ఇలా ఉండేది కాదు అనేటువంటి స్మరణ ఎప్పుడూ మనకు ఉంటుంది. అందుకనే ఈరోజు baba మార్గంలో మనందరం కూడా ధన్యులం.
మనకు తెలిసి తెలియక చేసినటువంటి కర్మలు కూడా కేవలం నామస్మరణ చేత sai sai అనేటువంటి నామం సకల దోషాలను నివారిస్తుంది. ఇంతకు మించినటువంటి సాధన కలియుగంలో మరొకటి లేదు. అందుకనే ఈరోజు మనం అదృష్టవంతులం. ఎవరైతే ఈ నవవిధ భక్తిలోని ఈ స్మరణ అనేటువంటి భక్తిని మనం అలవర్చుకుంటాము, ముందు మనం అలవర్చుకున్నటువంటి ఆ రెండు భక్తులు ప్రకాశించాలంటే, అంటే మనం చేసినటువంటి శ్రవణం, చేసినటువంటి కీర్తన కేవలం స్మరణం ద్వారా మాత్రమే, స్మరణం మననం అనేటువంటిదే ఆ రెండింటినీ కూడా మనలో స్థిరపరుస్తుంది. శ్రవణం చేసినటువంటి దాన్ని మరలా మరలా మనం స్మరణ చేయాలి. కీర్తన మరలా మరలా మన హృదయంలో అది మారుమోగాలి. అప్పుడే ఆ రెండు భక్తులు కూడా ప్రకాశిస్తాయి. ఎందుకంటే నవవిధ భక్తి ఒకదానికొకటి ముడివేసుకున్నటువంటిది. ఇవి మెట్ల లాంటివి. ఎప్పుడైతే భగవంతుని గురించి వినడం, భగవంతుని యొక్క కథ పట్ల, బోధ పట్ల ఆసక్తి కలిగిందనుకోండి, అది మొదటి మెట్టు. ఆ తర్వాత శ్రవణంలో భగవంతుని యొక్క గుణగణాలను మన మనసులో నింపుకుంటే ఆటోమేటిక్గా భగవంతుని పైన కీర్తనా భక్తి మనకు పెరుగుతుంది. భగవంతుని మనం కీర్తించేటువంటి ఒక గొప్ప శక్తి మనకు అలవడుతుంది. అదేవిధంగా ఈ రెండింటిని మనం అలవర్చుకున్న తర్వాత మననం, ఈ రెండింటిలో ఉన్నటువంటి మాధుర్యాన్ని మనం ఎప్పుడూ స్మరణం మననం చేస్తే ఆ రెండు భక్తులు ప్రకాశిస్తాయి. baba మనకు నవవిధ భక్తుల్లో అన్ని రకాలైనటువంటి భక్తుల్లో మనము సునాయాసంగా ప్రవేశించడానికి, అందులో ఒదిగిపోవడానికి కావలసినటువంటి చాలా సులువైనటువంటి మార్గాన్ని కలియుగంలో మనకు baba అందజేయడం జరిగింది. ఈ నవవిధ భక్తులను మన జీవితాల్లో నిలుపుకోవాలి. అవి మన జీవిత వికాసానికి, విజయానికి నవవిధ భక్తి ఎంతగానో దోహదపడుతుంది. అందుకనే ఈ నవవిధ భక్తి మార్గాలను అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం మనం చేస్తూ ఉన్నాం. baba మరింత జ్ఞానాన్ని, వారి యొక్క బోధనామృతాన్ని మరింత మనకు ఇంకా చేరువ చేసి ఈ నవవిధ భక్తుల్లో మనం తేలియాడేలాగా ఆనందంగా వాటిలో విహరించేటువంటి అదృష్టాన్ని, శక్తిని కలిగించాలని చెప్పి baba ను కోరుకుంటూ ఓం శ్రీ సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.